కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం తహసీల్దార్ కార్యాలయంలో మైనింగ్ అక్రమ తవ్వకాలు మరియు రవాణా రోడ్డు సమస్యలపై తహసీల్దార్ pvv సత్యనారాయణ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సమావేశానికి ప్రత్తిపాడు నియోజకవర్గ బహుజన కూటమి సభ్యులు మరియు క్వారీల యాజమాన్యం ప్రజలు పాల్గొనడం జరిగింది. లైసెన్స్ లేకుండా అక్రమ తవ్వకాలు, పరిమితికి మించి భారీ లోడ్ వాహనాల తరలింపు, దానివల్ల నాశనమైన రోడ్డు వంటి అంశాలపై క్లుప్తంగా చర్చించడం జరిగింది. దీనికి సంబంధించిన మైనింగ్ అధికారులను, ఆర్అండ్బి అధికారులను, పంచాయతీ సెక్రటరీలను, పోలీసు సిబ్బందిని, మిగిలిన క్వారీ యాజమాన్యాన్ని రప్పించి వాస్తవాల కోసం చర్చ జరిపించాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన మైనింగ్ అధికారులను, ఆర్అండ్బి అధికారులను, పంచాయతీ సెక్రటరీలను, పోలీసు సిబ్బందిని, మిగిలిన క్వారీ యాజమాన్యాన్ని రప్పించి వాస్తవాల కోసం చర్చ జరిపించాలని బహుజన కూటమి సభ్యులు డిమాండ్ చేయడం జరిగింది. దీనిని పర్యావరణ సమస్యగా, ప్రజల సమస్యగా పరిగణలోకి తీసుకొని ఎంక్వైరీ చేయించి ఆయా శాఖల ద్వారా నిజానిజాలు వెలుగులోకి తేవాలని, ప్రజా శ్రేయస్సు కొరకు అధికారులు పనిచేయాలి కానీ ప్రజాప్రతినిధుల కోసం కాదని, దీనిని గుర్తించి అధికారులకు ఉన్న అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఉండాలని కోరారు.
సార్, ఇక్కడ సమావేశం జరిగింది. ఇది ఎందు నిమిత్తం జరిగింది? అసలు దీనికి ఇక్కడ మీరు సమావేశం ఎంఆర్ఓ గారు కండక్ట్ చేయడం గల కారణాలు ఏంటని మీరు తెలపగలరా?
నా పేరు పిల్లి బలరాముడు. నేను ప్రత్తిపాడు కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు నియోజకవర్గ బహుజనుల కూటమి ప్రెసిడెంట్గా ఈ రౌతులపూడి పరిధిలో, రౌతులపూడి మండల పరిధిలో వివిధ పంచాయతీల్లో క్వారీల త్రవ్వకం జరుగుతూ ఉంది. ఆ క్వారీల నుంచి అధిక లోడు పంపిస్తూ వాహనాలకి ఏ రకమైనటువంటి పర్మిషన్ లేకపోయినప్పటికీ కూడా వాటి నుండి నష్టం జరిగేటువంటి విధంగా అధిక లోడును పంపిస్తూ ఓవర్లోడ్ ద్వారా ప్రజలకు ప్రాణహాని కలిగించేటువంటి సంఘటన ఈ మధ్యకాలంలో జరిగినందువల్ల దాన్ని మేము పరిగణనలో తీసుకొని ఆ వెహికల్ని నిలుపుదల చేయడం, దానికి అనుగుణంగా ఎంఆర్ఓకి అప్పగించడం, పోలీసులు మైనింగ్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవడం, దానికి పునరావృతం కాకుండా ఉండేందుకు మా తాలూకా ఎంఆర్ఓని మేము డిమాండ్ చేయగా ఈరోజు ఆ విషయమై చర్చించడానికి ఈ సమావేశం ఈరోజు మన రౌతులపూడి తహసీల్దార్ కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశానికి రావాల్సినటువంటి అధికారులు అందరూ కూడా రాలేదనేది నిరుత్సాహంగా మేము భావిస్తూ ఉన్నాం.
సార్, మీరు అందరికీ మీరు ఆల్రెడీ మొన్న ఒకసారి మీరు మొత్తం క్వారీ లారీని భారీ లోడుతున్న లారీని మీ బహుజన కూటమి సభ్యులందరూ కూడా ఆఫ్ చేయడం జరిగింది. అయితే దాన్ని పరిగణన తీసుకొని ఈరోజు ఎంఆర్ఓ గారు మీకు సానుకూలంగా స్పందించినట్టు మీకు అనిపిస్తుందా?
సానుకూలం కాదు, మభ్యపెట్టి నమ్మించి ధోరణిలోనే ఉంది తప్ప Mining department, concerned department, Panchayati Raj, DRDA, police department వీళ్ళందరూ కూడా హాజరు కావాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. మైనింగ్ డిపార్ట్మెంట్ చేసినటువంటి తప్పుదల వల్లే ప్రజలకు ఆర్థికంగాను ప్రాణ నష్టం జరిగేటువంటి సంఘటనలు జరుగుతున్నా నీరుకి నిమ్మెత్తినట్టుగానే మౌనంగా వహించడం, మౌనంగా ఉండటం వలన వచ్చినటువంటి పరిణామాలను గుర్తు చేయటానికి మేము సంసిద్ధంగా వచ్చినప్పటికీ వారిలో ఉండేటువంటి అంతర్గత ఇంటర్నల్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చర్చించుకొని ఆ సమావేశం జరగకుండా కొద్దిగా సర్దుబాటు చేసుకున్నారనే అనుమానం అయితే మాత్రం మాకు పూర్తిగా కలుగుతుంది. కానీ ఇదే వరవడిగానే పునరావృతం చేసినట్లయితే భవిష్యత్తు కాలంలో వాళ్ళు కోర్టు రికార్డుల్లో కలిసిపోయేందుకు వారి మీద లీగల్ చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామనేది ఈరోజు తహసీల్దార్ గారు కూడా మేము సూటిగా నిర్భయంగా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పి ద్వారా అయినా సరే ఆ సమస్యను ప్రజల తరపున వెల్లడి చేయడము, బహిరంగపరచడము, నిలదీయడము, డైరెక్ట్గానే మేము ఇంటర్నల్గా లాబింగ్ చేసేటువంటి తత్వంలో మాకు లేదు కాబట్టి డైరెక్ట్గానే ప్రజాప్రతినిధులను, అధికారులను నిలదీయడం, ప్రజల్లోనే నిలబెట్టి ప్రజల ద్వారానే ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలు జరపడతాము అనేది కృతనిశ్చయంతో ఈ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజల లక్ష్యాలు, ధ్యేయాలు, అంశాలన్నీ కూడా సాధించడానికి మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు మా ఇక్కడ ఉన్న బహుజన కూటమి సభ్యులందరూ మరి మాట్లాడడం జరిగింది. అయితే ఇది ప్రజా సమస్యగా మేము గుర్తించి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం, ఉద్రేకత చేస్తాం. అధికారి అయినా ప్రజాప్రతినిధి అయినా సరే మా దృష్టిలో ఆయన అక్కడ అక్రమం జరిగిందంటే ప్రతి ఒక్కరిని ఖండించడానికి మా బహుజన కూటమి ఎప్పుడు ముందుంటుందని తెలియజేస్తున్నారు. రిపోర్టర్ YNC చూస్తూనే ఉండండి YNC news. Cameraman అనిల్తో నానిబాబు, రౌతులపూడి మండలం.